మీరు చూస్తున్నారా, ఎవరు చూస్తున్నారా, క్లారిటీ ఇవ్వండి. సురేష్ కూడా రమ్మనండి. ఓన్లీ డ్రోన్స్ ఆయన చూస్తా ఉంటే సీసీటీవీ కెమెరాలు ఎవరు చూస్తున్నారు? మీరేనా? You are come here.
Suresh గారు డ్రోన్ సార్.
ఇద్దరిని ఇద్దరు కూర్చొని పెడితే
సీసీటీవీ ఏమో I T camera.
అందుకే ఎవ- వీళ్ళకు మీకు మీకు ఐడియా ఉందా?
ఎస్ సార్, నాకు ఐడియా ఉంది sir. Fourteen thousand seven seventy cameras ఉన్నాయి సార్. ఏ రకమైనటువంటి కెమెరాలు దేనికి వాడుకోగలుగుతాం అనేది కూడా స్టాటిస్టిక్స్ అంతా ఉంది సార్.
నో డేటా కూడా వస్తా ఉంది కదా?
ఎస్ సార్, వస్తా ఉంది సార్.
మెయింటైన్ చేస్తున్నారు కదా?
ఎస్ సార్. సో కనీసం రెడ్ లైట్ వయలేషన్ డిటెక్షన్ కి ప్రస్తుతానికి కూడా వాడుతూ ఉన్నారు సార్.
నన్ను ఒకే దానికి కాదు, అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. ఉన్నాయి, డేటా వస్తా ఉంది, but it is not accessible to police.
అవును sir.
It is not use లో లేదు.
అవును అవును sir.
That is the beauty of this previous government. పద్నాలుగు వేల కెమెరాలు పెట్టి పద్నాలుగు వేల కెమెరాల్లో డేటా వస్తా ఉంటే ఉపయోగించుకోలేదంటే, ది- the- నేను షార్ట్ టైంలో టూ మంత్స్ లో ఇవన్నీ ఇన్వెస్టిగేట్ మాట్లాడుతా ఉంటే నాకు ఐడియాస్ వస్తున్నాయి. వేర్ I started, I చాలా సార్లు మీకు చెప్పాను, నేను స్టార్ట్ చేసినప్పుడు చాలా ఇనిషియేటివ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేయండి అని. మాట్లాడుతూ దాన్ని ఎట్ చేయాలని చెప్తాను నేను మీకు. మీకు మీరు అన్నట్టు లేవని కాదు, ఉన్నాయి, దాన్ని ఉపయోగించుకోలేదు అంతే.